క్షుద్ర పూజారులకి మీకు తేడా ఏంటిదనని కొంతమందికి ఆలోచనలు, అపోహలు ఉన్నాయి. వాళ్ళకి నేను చెప్పేది ఏంటిదంటే, క్షుద్ర పూజారులు బయట తిరగరు. క్షుద్ర పూజలు చేసేవాళ్ళు బయట తిరగరు. వాళ్ళు చెడును చేసే దాంట్లోనే ఉంటారు వాళ్ళు. మేము వాళ్ళు చేసిన దాన్ని తీసేసి ఒక మంచి జరిగే దాని గురించే మేము చేస్తాము. గురువులకి క్షుద్ర పూజారులకి ఉన్న తేడా ఆ విధంగా ఉంటుంది. నాగ సాధువులు కానీ అఘోరాలు కానీ వాళ్ళు ఒంటి మీద వస్త్రం లేకోకుండా, నాగసాధువులకు వస్త్రం ఉన్నా వాళ్ళు కూడా జనాలలో తిరక్కోకుండా వాళ్ళు కూడా అడవిలోనే తిరిగి అడవిలోనే ఉంటారు. మేము జనాలలో తిరిగి జనాల యొక్క సమస్యల్ని పరిష్కారం చేస్తాం కాబట్టి మమ్మల్ని గురువులు అంటారు, వాళ్ళని క్షుద్ర పూజారులు అంటారు. మేము వేసేది మామూలు వస్త్రాలు, వాళ్ళు వేసేది నల్లటి వస్త్రాలు ధరించి కాటుక బొట్లు పెడతారు వాళ్ళు. మేము మామూలు వస్త్రాలు ధరిస్తాం, మామూలు బొట్టు పెట్టుకుంటాం, గంధం, విభూది, కుంకుమ. మాకు వాళ్ళకి ఉన్న తేడా ఇది.